యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని అందరినీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. లేఖన భాగాన్ని వాక్య ధ్యానం కొరకు చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము 14వ వచనం. కాబట్టి వారు, యెహోవా, నీ చిత్త ప్రకారముగా నీవే దీని చేసితివి, ఈ మనుష్యుని బట్టి మమ్మును లయము చేయకుందువుగాక, నిర్దోషిని చంపితిరన్న నేరము మా మీద మోపకుందువుగాక అని యెహోవాకు మనవి చేసుకొని ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన దేవా, సర్వాధికారివైన తండ్రి, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. యోనా గ్రంథ ధ్యానాల్లో అనేకమైన ఆధ్యాత్మిక సత్యాలు నాయనా మీరు మాకు తెలియజేస్తూ ఉన్నందుకు స్తోత్రాలయ్యా. ఈరోజు 14వ వచనంలో తండ్రి మేము అడుగుపెట్టి ఉండగా ఈ 14వ వచనం ద్వారా కూడా మాకు కావలసిన సంగతులు నాయనా మీరు బోధించండి. మీ వాక్యము ద్వారా మేమందరం దర్శించబడ్డానికి, వెలిగించబడ్డానికి సహాయం చేయండి. ఏసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. యోనా గ్రంథము మొదటి అధ్యాయము 14వ వచనం వాడవారు చేసిన ప్రార్థన అనొచ్చు, గమనించాలి. 13వ వచనం వారి ప్రయత్నమైతే 14వ వచనం వారి ప్రార్థన అని మనం చెప్పచ్చు. ప్రియులారా, వారు యోనా చనిపోకుండా ఉండటానికి వారు చేతుల్లో ఎంతవరకు అయితే ప్రయత్నం ఉందో అంతవరకు శక్తి లోపం లేకుండా వారు అన్యజనులైనా ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నం వ్యర్థమైపోయింది. ఇక ప్రయత్నం చేయడానికి అవకాశం లేదు. యోనా ఏదైతే చెప్పాడో అది ఇప్పుడు వాడవారు చేయాలి. అది నేరుగా చేయొచ్చు. అలా నేరుగా చేయకుండా వారు యోనాను సముద్రంలో పడవేయకుండా ముందు ప్రార్థన చేశారండి. Praise the Lord. ప్రార్థన అనేది వీరి జీవితంలో ఉంది అని నేను మీకు జ్ఞాపకం చేశాను. వాడవారు అన్యజనులు అయినా వారు ప్రార్థన చేసినట్లుగా మనం దేవుని వాక్యంలో చూడొచ్చు. యోనా గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనంలో, కాబట్టి నావికులు భయపడి ప్రతి వాడును తన తన దేవతను ప్రార్థించి అనే మాట మనం చూస్తాం.
వీరు అన్యజనులు, తమ తమ దేవతలకు వీరు ప్రార్థన చేశారు. అయితే సృష్టికర్త అయినటువంటి దేవుని యందు నేను భయభక్తులు గలవాడను అని యోనా చెప్పాడు. కాబట్టి ముందుగా వీరు ప్రయత్నం చేసి ఆ ప్రయత్నము వ్యర్థమైన తరువాత ప్రార్థన మొదలుపెట్టారు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, వీరిలోంచి మనం అన్యజనులైనప్పటికీ కూడా నేర్చుకోవలసిన 3 ప్రార్థనా పాఠాలు ఉన్నాయండి. నెంబర్ 1, వీరు అన్యజనులైన ప్రార్థన చేశారు. సృష్టికర్త అయినటువంటి దేవునికి ప్రార్థన చేశారు. అన్యజనులైనా దేవునికి ప్రార్థన చేశారు. కానీ చాలామంది క్రైస్తవులుగా ఉన్న ఇంకా నిజదేవుణ్ణి తెలుసుకున్న ఇంకా వారి జీవితంలో ప్రార్థనా అనుభవాల్లోనికి మాత్రం రావడం లేదు. వారు అన్యజనులే, కానీ ప్రార్థన చేశారు. ఎవరికి? సృష్టికర్త అయిన దేవునికి, నిజమైన దేవునికి వారు ప్రార్థన చేసినట్లుగా మనం దేవుని వాక్యంలో చూడొచ్చు. అన్యజనులైన నిజమైన దేవునికి ప్రార్థన చేసినటువంటి వారిలోంచి మనం నేర్చుకోవలసింది ఏంటంటే, క్రైస్తవులుగా ప్రార్థన చేస్తున్నామా? నిజ దేవుడు ఎవరో నీకు తెలుసు. పరిశుద్ధమైన దేవుడాయన, సృష్టికర్త అయిన దేవుడాయన, నిజమైన గ్రంథం నీకు తెలుసు. ఆయన వ్రాసిన అద్భుతమైన లేఖ ఈ పరిశుద్ధ గ్రంథం అని చెప్పచ్చు. నిజమైన దేవుడు నీకు తెలుసు, నిజమైన గ్రంథం నీకు తెలుసు. కానీ నీ జీవితంలో ప్రార్థన చేస్తున్నావా? పలుమార్లు ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా ప్రార్థన గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో సంగతులు మన కొరకు రాయించారు. కానీ ఇంకా చాలామంది తమ జీవితాల్లో ప్రార్థన అనుభవం లేకుండా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఇంకా వారి జీవితంలో ఎప్పుడో అప్పుడప్పుడు మరి ప్రార్థన చేస్తున్న వారిని మనం చూస్తాం. అసలు ప్రార్థన అనుభవం లేని వారిని కూడా మనం చూస్తున్నాం. ఈరోజు ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా, ఈ వాక్యాన్ని ఆలకిస్తూ ఉండగా ఒక్కసారి ఆలోచించు, నీ జీవితంలో ప్రార్థన ఉందా? ఉదయం లేచిన తర్వాత నీవు ప్రార్థన చేస్తున్నావా? నీ ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉందా? ప్రార్థన చేత నీ కుటుంబాన్ని నువ్వు నడిపించుకుంటున్నావా? ఆలోచించండి. ప్రార్థన లేకుండా మన జీవితాల్లో ఎన్ని చేసినా దానివల్ల ప్రయోజనం ఏమీ లేదండి. ఈరోజు అనేక మంది జీవితాల్లో ప్రార్థన లేదు, అనేక కుటుంబాల్లో ప్రార్థన లేదు, ప్రార్థనకి ప్రాముఖ్యమైన స్థానం లేదు. ప్రార్థనకి తప్ప అన్నిటికీ ఈ రోజున చాలామంది జీవితాల్లో స్థానాలు ఇస్తున్నారు. కానీ ప్రార్థనకి ప్రథమ స్థానం, ప్రాముఖ్య స్థానం ఇవ్వకుండా మామూలుగా జీవిస్తున్నారు. దేవుని వాక్యమేమో ఎడతెగక ప్రార్థన చేయమంటే ఇంకా వీళ్ళు ఎప్పుడో కష్టం వచ్చినప్పుడు చేశారు కదండి వీరు, కాబట్టి మేము కూడా అలాగే కష్టం వచ్చినప్పుడే చేస్తామండి అంటే, కష్టం వచ్చినప్పుడు వాళ్ళు ప్రార్థన చేశారు, వారు అన్యజనులు. నువ్వు కూడా అన్యజనుల వలె ఉంటావా? వారు ప్రార్థన చేశారు అనే ఆ ఒక్క విషయంలోంచి మనం నేర్చుకోవలసింది ఏంటంటే, నిరంతరం ప్రార్థన చేయమని చెప్పిన దేవుని ఆజ్ఞ, రాత్రంతా ప్రార్థన చేసిన దేవుని మాదిరి, ఎడతెగక ప్రార్థన చేసేటటువంటి అపోస్తుల యొక్క అనుభవము, లోతైన ప్రార్థనలోనికి వెళ్ళగలిగేటటువంటి విశ్వాస అనుభవము, ఇవన్నీ మనం నేర్చుకోవాలి ప్రియులారా. కాబట్టి ఇవన్నీ మనం నేర్చుకుని చక్కని ప్రార్థన అనుభవంలో మనందరం ముందుకు సాగుదుముగాక. ఆమేన్. మొట్టమొదటిగా నేర్చుకున్నాం, వారు అన్యజనులే కానీ నిజదేవునికి వారు ప్రార్థన చేశారు. మనం క్రైస్తవులమే కానీ ప్రార్థన చేయలేని స్థితిలో చాలాసార్లు ఉంటున్నాం. జాగ్రత్తగా ఆలోచిద్దాం. రెండో విషయం, ఇక్కడ వారు ప్రార్థన చేస్తున్నారు. వారు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? వారు ఉన్న పరిస్థితి మనందరికీ బాగా తెలుసు. ఆ పైనున్న వచనంలో నిన్న మనం చూసాం ధ్యానంలో. బలమైన ఎదురుగాలి, తుపాను బలము, సముద్రం పొంగుతూ ఉంది. ఈ సమయంలో ఎవరైనా సరే మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి, ఓ నిజదేవుడా, ఓ యెహోవా, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి అని ఆ ఒక్క మాట తప్ప ఆ సమయంలో ఏది కూడా లోపల నుంచి ఆ చక్కని పదాలతో ప్రార్థన రాదు. మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే వారు చేసిన ప్రార్థన ఎంత క్రమంగా ఉందో ఒకసారి మళ్ళీ మనం చదువుకుందామండి. చూడండి, వారు చేసిన ప్రార్థన ఎంత క్రమంగా ఉందో. యెహోవా, నీ చిత్త ప్రకారముగా నీవే దీన్ని చేసితివి, ఈ మనుషుని బట్టి మమ్మను లయము చేయకుందువుగాక, నిర్దోషిని చంపితిరన్న నేరము మా మీద మోపకుందువుగాకని యెహోవాకు మనవి చేసుకొని. మూడు మనవుల ప్రార్థన ఇక్కడ మనం చూస్తున్నాం. ఎంత క్రమంగా ఉందో చూసారా అండి ఆ ప్రార్థన. ఏదో తొందరలో చేసినట్టుగా లేదు, ఏదో ఆపదలో చేసిన ప్రార్థనలా లేదు. అది చాలా క్రమంగా సృష్టికర్త అయినటువంటి దేవుని నామాన్ని ఎత్తి యెహోవా అని నీవే నీ చిత్త ప్రకారంగా దీన్ని చేశావు కదయ్యా. ఇది మొట్టమొదటి విషయం. ఈ మనుష్యుని బట్టి మమ్మను లయము చేయకుందువుగాక. ఇది రెండో విషయం. నీ దోషిని చంపితిరన్న నేరం మా మీద మోపకుందువుగాక. చూసారా, మూడు సంగతులు కలిగిన ఒక క్రమమైనటువంటి ప్రార్థన ఆ వాడలోని అన్యజనులు చేసినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఈరోజు ఈ దేవుని వాక్యాన్ని వింటున్న మనం వీరిలోంచి నేర్చుకోవలసిన ఒక ఆధ్యాత్మిక సత్యం ఏంటో తెలుసండి.
కష్టములలో, ఆపదలలో, సమస్యలలో చాలామంది క్రైస్తవులు ప్రార్థన చేయడం మానేస్తున్నారు. ఒకవేళ చేసినా ఇలా అంటారు, ప్రభువా మమ్మల్ని కాపాడు, ప్రభువా మమ్మల్ని తప్పించు, ప్రభువా ఈ సమస్య నుంచి మమ్మల్ని విడిపించు, ప్రభువా ఈ అప్పుల నుంచి మమ్మల్ని విడిపించు, ప్రభువా ఈ కన్నీటి లోయల నుంచి మమ్మల్ని విడిపించు, ప్రభువా నా భర్త నుంచి నన్ను విడిపించు, ప్రభువా ఇదిగో ఈ నింద నుంచి నన్ను విడిపించు అని చిన్న చిన్న ప్రార్థనలు చేసేసి తెలిసిన వాళ్ళందరికీ కూడా మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పి కోరుకొని వీరు మాత్రము క్రమమైన ప్రార్థన చేయని వారిగా చాలామంది క్రైస్తవులు మనం చూస్తున్నాం. అలా మనం ఉండకూడదు. వారు అంత టెన్షన్లో, ఆ ఆపదలో, ఎదురు గాలిలో, బలమైన తుఫాన్లో సముద్రం పొంగిపోతున్నా సరే వారు చేస్తున్న క్రమమైన ప్రార్థన మనం చూసి నేర్చుకోవాలి. ఆపదలో నీ ఉన్నప్పుడు, కష్టములో నీ ఉన్నప్పుడు, టెన్షన్లో నువ్వు ఉన్నప్పుడు ఏదో ఒక లైన్ ప్రార్థన చేసి ముగించేద్దాం అన్నట్లుగా కాక, ఎవరి దగ్గర ప్రార్థన చేయించుకుందామన్న ఆలోచనగా కాకుండా నీకు నీవుగా దేవుని దగ్గర క్రమమైన చక్కనైన విధేయతతో కూడిన మనవి ప్రార్థన నీవు చేయగలగాలి అని చెప్పి ఈ ప్రార్థన మనకు నేర్పిస్తుంది. Praise the Lord. రెండు విషయాలు ఇప్పటిదాకా నేను మీతో పంచుకున్నాను. మూడో విషయం, వారు చేసిన ప్రార్థనలోంచి మూడో విషయం, అక్కడ చాలా జాగ్రత్తగా చూస్తే, యెహోవా నీ చిత్త ప్రకారముగా నీవే దీని చేసితివి. గమనించాలి, యోనా అన్నాడు, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, సముద్రం నిమ్మళిస్తుంది అన్నాడు. ఆ అన్యజనులైన వారు ఏం చేయొచ్చు? ముందుగా ప్రయత్నం చేశారు. వాళ్ళ తప్పు లేదు కదా దాంట్లో. నేరుగా యోనాను చంపివేయకుండా, నేరుగా యోనాను సముద్రంలో పడవేయకుండా వారు ముందుగా చేసిన పనేంటి? ప్రయత్నం చేశారు. కానీ ప్రయత్నం వ్యర్థమైపోయింది. ఇప్పుడు వెంటనే ఏం చేయొచ్చు వాళ్ళు? నేరుగా యోనాను ఎత్తి యోనా మాటను బట్టి సముద్రంలో పడవేయొచ్చు. కానీ ఆ అన్యజనులు యోనా చెప్పిన ఆ పని చేయడానికి కూడా, అది దేవుని చిత్తమే, ప్రవక్త చెప్పిన ఆ మాటను చేయడానికి ముందు కూడా వారు ప్రార్థన చేస్తున్నారు. Praise the Lord. చూసారా, ఆ పని చేయడానికి ముందు వారు ఏం చేస్తున్నారు చెప్పండి? ప్రార్థన చేస్తున్నారు. మన జీవితాల్లో కూడా ఏదైనా ఒక పని చేయడానికి ముందు మనం ప్రార్థన చేయాలి. చాలామంది ఒకవేళ ఇదిగో దేవునికి ఇవ్వబోతున్నాడు అంటే అది దేవుడు ఇచ్చేస్తానాడు కదా, ఇంకెందుకు నేను ప్రార్థన చేయడం అనుకుంటారు. లేదా ఇలా వెళ్ళే ముందు మీరు ప్రార్థన చేసుకోనంటే ఎందుకు ప్రార్థన చేసుకోవాలి, దేవుడు చెప్పాడు కదా మార్గంలో ఇంట్లో కూడా ఆయన కాపాడుతానని, కాబట్టి ఇంకెందుకు ప్రార్థన చేయాలి అనుకుంటారు చాలామంది. కానీ దేవుని వాక్యంలో మనం చూడొచ్చు, యోనా చెప్పేశాడు నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అని. కాబట్టి సముద్రంలో పడవేయబడ్డానికి ముందు వాళ్ళు ఏం చేస్తున్నారు చెప్పండి? ప్రార్థన చేస్తున్నారు. ఆ ముందు కూడా వారు ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి మనం నేర్చుకుందాం, ఏదైనా కార్యం చేసే ముందు మనం ప్రార్థన చేయాలి. చాలామంది కార్యాలు చేయకముందు ప్రార్థన చేయరు.
వారి జీవిత ప్రారంభమే ప్రార్థన కావాలి. కానీ రోజు మన ఉదయ ప్రారంభం ఏం జరుగుతుంది ప్రియులారా? రోజు ఉదయం లేచిన వెంటనే ప్రారంభం దేనితో నీ జీవితంలో? ప్రార్థనతోనేనా లేదా అవసరాలతోనా, పనులతోనా? ఆలోచించండి. వారు ఆ కార్యం చేయడానికి ముందు ప్రార్థన చేశారు. అలా మన ప్రార్థన వారిని చూసి అలవరుచుకుందాం ప్రియులారా. ఈ మూడు సంగతులు కూడా వారు కష్టములో ఉన్నప్పుడు ప్రార్థన చేసి ఉండొచ్చు, కానీ ఈ ప్రార్థన మనకి మూడు అనుభవాలు నేర్పిస్తుంది. మొట్టమొదటిగా అన్యజనులైన వారు ప్రార్థన చేశారు, క్రైస్తవులైనా ఇంకా చాలామంది ప్రార్థన చేయడం లేదు. కాబట్టి మనం ప్రార్థన చేయాలి. రెండు, కష్టములలో కూడా వారు క్రమమైన ప్రార్థన చేశారు. మనం కూడా ఆ కష్టమైన, ఆపదైన, సమస్య అయినా మన క్రమముగా ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. మూడు, ఆ కార్యం చేసే ముందు వారు ప్రార్థన చేశారు. అలాగే మనం ఏ పని మొదలుపెట్టినా ఆ పని ముందు ప్రార్థన చేయగలగాలి. కాబట్టి ఈ వచనంలో వారు చేసిన ప్రార్థన ద్వారా ఈ మూడు విషయాలు మనం నేర్చుకున్నాం. ప్రార్థన మరిచిపోకుండా ప్రార్థన చేస్తూ, క్రమమైన ప్రార్థన నేర్చుకుంటూ, ప్రతి పనికి ముందు ప్రార్థన చేస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ నామానికి వందనాలయ్యా. మీ కృపలో మమ్మల్ని కాపాడినందుకు వందనాలు, మమ్మల్ని నడిపించినందుకు వందనాలు అయ్యా. ప్రార్థన గురించి మీరు నేర్పిన ఈ తలంపులను బట్టి స్తోత్రాలు నాయనా. మేము ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని తయారు చేయండి. క్రమమైన ప్రార్థన మాకు నేర్పండి. ప్రతి పనికి ముందు ప్రార్థన చేయగలిగే ఆ ప్రార్థన అనుభవాలు నాయనా మీరు మాకు నేర్పించి మమ్మల్ని నడిపించమని, తోడుగా ఉండమని నాయనా ప్రార్థన ఆత్మచేత నింపి ప్రతి ఇంటిలో కూడా, ప్రతి కుటుంబంలో కూడా, ప్రతి వ్యక్తి హృదయంలో కూడా ప్రార్థన గురించిన ఆశ, ఆలోచన మీరు పురికొల్పమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని నిండారుగా దీవించునుగాక. ఆమేన్.